Hyundai i twenty Asta model two thousand ten. ఈ కార్ని మనకు ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరు నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chilled ఉందన్న. Company paint, non accident, second owner car, ninety three thousand kilometers మాత్రమే రీడింగ్ తిరిగింది. న్యూ బ్యాటరీ ఉంది, ఓకేనా? INSURANCE వ్యాలిడ్ ఉంది. Two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది, ఓకేనా? లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది అంటున్నారు. బట్ పోతే బ్యాక్ సీట్ కూడా స్క్రీన్ సిస్టమ్ ఉందన్న, వీడియో సిస్టమ్. కార్ అయితే చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, ఓకేనా? Hyundai i twenty Asta model two thousand ten two thousand twenty five వరకు ఉంది. INSURANCE వ్యాలిడ్ ఉంది. పెట్రోల్ వర్షన్ అన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ టూ ల్యాక్ ఫిఫ్టీ అన్నారు, ఫైనల్గా టూ ల్యాక్ థర్టీ అన్నారు. మనమైతే టూ ల్యాక్ థర్టీ థౌసండ్ కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. Hyundai i twenty Asta petrol version, ఓకేనా? దీని ప్రైస్ రెండు లక్షల ముప్పైలో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. యాక్చువల్లీ మనం హైదరాబాద్ ఉన్నాం, ఫుల్ ట్రాఫిక్లో ఉన్నాం. ఎక్కడ ఉన్నా మీకు టైం టైం వీడియోలు అయితే అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే Hyundai i twenty Asta model two thousand ten two thousand twenty five వరకు ఉంది. టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది. టైర్స్ మాత్రం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. నైంటీ త్రీ థౌజండ్ మాత్రమే తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు, ఓకేనా? ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరులో ఉంది. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అంద అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే Hyundai i twenty Asta petrol version two thousand two thousand ten two thousand twenty five వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. సెంట్రల్ లాకింగ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, సెకండ్ ఓనర్, న్యూ బ్యాటరీ, ఓకేనా? సన్ రూఫ్ కూడా ఉంది, బట్ పోతే సన్ రూఫ్ not working అంటున్నారు, ఓకేనా? కార్ అయితే ఇదన్నా. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గుంటూరులో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా.